మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం అయితే ఏమీ కాదు మీతో కలిసి పని చేయాలి మనకి ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా మీతో కలిసి షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మనం చాలా మంది అందరం తెలుసు ఈ కొత్తగా మనం మన ఇల్లులో కిరాయిలకి ఇస్తుంటాం ఇప్పుడు సాధారణంగా చాలా మంది డబల్ బెడ్రూమ్ లో ఉండట్లేదు వాళ్ళు ఇల్లు కిరాయికి ఇచ్చి హైదరాబాద్ దగ్గర ఉంటున్నారు కొత్త కొత్త వ్యక్తులు మన దగ్గరకు వస్తారు మీకు తెలుసు వీళ్ళెవరో ఉన్నారో మనకి ఏం కొత్త వ్యక్తులు ఉన్నారో కానీ మీరు ఎవరికి చెప్పలేని పరిస్థితి వాళ్ళు ఏం చేస్తారో మీకు తెలియదు అందువల్ల ఏంటంటే మనం ఈ ఉదయాన్న మీ అందరూ కూడా ఈ మొత్తం దాదాపు ఎయిటీ నైన్ బ్లాక్స్ ఉన్నాయి ఇక్కడ ఎయిటీ నైన్ బ్లాక్స్లో రకరకాల వ్యక్తులు ఇక్కడ ఉన్నారు ఈ మొత్తం చుట్టూ కార్డన్ చేసి మొత్తం ప్రతి ఇంటిని కూడా ఎయిట్ పార్టీస్కి డివైడ్ అయ్యి సర్చ్ చేయడం జరిగింది ఈ సర్చ్కి సంబంధించి మొత్తం ఇళ్లలో ఎవరెవరు వ్యక్తులు ఉన్నారని వాళ్ళ ఆధార్ కార్డు వాళ్ళ వివరాలు అనేవి తెలుసుకుని రైట్ పర్సన్స్ అక్కడ ఉన్నారా లేదా లేదంటే కొత్త వ్యక్తులు ఎవరైనా ఉండవచ్చు ఇక్కడ ఉంటున్నారా ఎందుకంటే మనకి కొత్త వ్యక్తులు వస్తారు మనకు తెలియదు మంచి వాళ్ళుగా ఉంటారు మనతో మధ్యనే ఉంటారు కానీ బయటకు పోయి అఫెన్స్ లైజ్ చేస్తుంటారు అందువల్ల మీరు ఒకవేళ తెలిసినా వీళ్ళ అనుమానం వచ్చినా మీరు చెప్పలేని పరిస్థితి మీ దగ్గరికి ఈరోజు మేము ఎందుకు వచ్చాం అంటే మీ చుట్టుపక్కల ఏమైనా అనుమానాస్పద వ్యక్తులు ఉన్నా ఏ వ్యక్తులైనా సరే మీరు మాకు ఇన్ఫార్మ్ చేయండి మీరు చేస్తే దాని మీద యాక్ట్ చేసే అవకాశం ఉంటుంది మీకు దగ్గరగా ఉండి మీ దగ్గర ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని తెలుస్తుంది ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది అదేవిధంగా ప్రతి ఇల్లు కూడా సర్చ్ చేసి అనాథరైజ్డ్ పర్సన్స్ ఎవరు లేకుండా చూడడం కూడా జరిగింది కొత్త వ్యక్తులు ఎవరైనా ఉన్నారా లేదా అనేది కూడా చేసాం అదేవిధంగా మీ యొక్క వెహికల్స్ కూడా తీసుకురావడం జరిగింది ఏదైతే కొన్ని రెగ్యులర్ వెహికల్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ తీసుకురావడం జరిగింది మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా వెహికల్ మీద వెళ్ళేటప్పుడు కంపల్సరీ వాళ్ళకి ప్రతి డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలి డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి ఆర్సీ బుక్ అనేది ఉండాలి అదేవిధంగా ఇన్సూరెన్స్ ఉండాలి మీరు ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి ఈ భద్రతలు అన్నీ మీరు పాటించాలనే ఉద్దేశంతో మీ వెహికల్స్ కొన్ని తీసుకురావడం జరిగింది మీకు అన్నీ చెక్ చేసి మీ వెహికల్స్ కూడా వికింది కాబట్టి ఈ రోజు మీకు కొన్ని విషయాలు కూడా షేర్ చేస్తున్నాం మరీ ముఖ్యంగా మనకి ఏంటంటే ఈ రోజు రేపు మనకి పట్టి పీడిస్తున్న సమస్య ఏంటంటే డ్రగ్స్ ఈ యువత చాలా వరకు ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు ముఖ్యంగా అందుబాటులో ఉండేది గాంజా గాంజా చేసి అఫ్స్లకు అలవాటు పడుతున్నారు యువత అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే యువతే కాదు తల్లిదండ్రులు కూడా తెలుసుకోవాల్సింది మనం తెలియకుండా సిగరెట్లకు అలవాటు పడతారు సిగరెట్ల తర్వాత గాంజా గాంజా అలవాటు పడతారు అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్కి పిల్లలు అలవాటు పడితే కనుక వాళ్ళు దూరంగా పెట్టడం ప్రయత్నం చేయండి వాళ్ళ యాక్టివిటీస్ని వాచ్ చేయడం చూడండి మెయిన్ డ్రగ్స్ ఫ్రీ అనేది మనకి ఇంపార్టెంట్ మన స్లోగన్ అది ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా మీరు ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే డ్రగ్స్ ఏమన్నా సప్లై చేస్తున్నా కానీ గాంజా సప్లై చేస్తున్నా కానీ మనం చెప్పాలి అదేవిధంగా ఎవరైనా యువత కనుక అలవాటు పడితే కనుక వాళ్ళకు కూడా చేస్తే వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తాం వాళ్ళని డిఅడిక్షన్ సెంటర్ పంపిస్తాం వాళ్ళు కూడా చేపిస్తాం నెక్స్ట్ తర్వాత సైబర్ అఫెన్సెస్ సైబర్ క్రైమ్స్ అనేది మనకు చాలా విపరీతంగా ఉన్నాయి సైబర్ క్రైమ్స్ అని మీ అందరు తెలుసు కదా మన అకౌంట్లో ఉన్న పైసలు మనకు తెలియకుండా కూడా మనకి పిన్ నెంబర్ అడుగుతారు మన డీటెయిల్స్ అడుగుతారు అడిగి మన అకౌంట్లో ఉన్న పైసలు అన్ని కూడా తీసుకెళ్ళిపోతారు అదేవిధంగా ఇప్పుడు రేస్ లేటెస్ట్గా ఏంటంటే మనకి ఆఫర్స్ మీకు ఆఫర్స్ ఉన్నాయని చెప్పి చెప్పడం ప్రతి ఒక్కరి దగ్గర మన దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి కదా అందరి దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి మనకి ఏ లింక్ యాక్టివిటీస్ కానీ మీకు తెలిసినట్టయితే కనుక మీరు డైరెక్ట్గా కనుక మా ఫోన్ ఫోన్ చేసి మాకు మాట్లాడవచ్చు మీ ఇన్ఫర్మేషన్ కూడా గోప్యంగా గురించి ఎవరికి చెప్పం మనం తెలుసు మా చుట్టుపక్కల ఉంటారు మనకి మనకు తెలియదు మీకు అనుమానం అయినా ఎవరైనా వ్యక్తులు ఉన్నా సరే వాళ్ళు చేసే యాక్టివిటీస్ మీద అనుమానం ఉన్నా సరే కంపల్సరీ మీరు మాకు ఇన్ఫార్మ్ చేస్తే కనుక వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటాం ఈ రోజు కూడా మీరు ఏ విధమైన ఫీల్ కావాల్సిన అవసరం లేదు అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్న వెహికల్స్ అన్ని కూడా మీకు చెక్ చేసి మీకు ఇచ్చేస్తాం మీరు అన్ని వెహికల్స్ కూడా మీరు చూసుకోండి ఏ విధంగా ప్రాబ్లం లేకుండా మీరు అందరూ కొంతమంది నెంబర్లు లేకుండా పెట్టుకుంటారు నెంబర్లు పెట్టుకోవడం చాలా మంచిది నెంబర్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు మీకు ప్రాబ్లం ఉండదు లేకపోతే ఎవరైనా మీ నెంబర్లు వేసుకుని వేరే వాళ్ళు తిరిగే అవకాశం ఉంటుంది అవి ఏం లేకుండా జాగ్రత్తగా చూసుకోండి ఏ ప్రాబ్లం లేకుండా మీ అందరికీ ప్రశాంతమైన వాతావరణం ఉన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మీకు ఎవరైనా ఇబ్బంది పెట్టారా ఈ కార్యక్రమంలో మెసేజ్ పెట్టి వాళ్ళ ఫోన్స్ హ్యాక్ చేసి వాళ్ళ మెసేజ్ పెట్టి నాకు టెన్ థౌసండ్ అవసరం ఉంది మీ కెపాసిటీ బట్టి ఫిఫ్టీన్ థౌసండ్ అవసరం ఉంది ట్వంటీ ఫైవ్ థౌసండ్ అవసరం ఉంది అని మీకు పై మెసేజ్ పెడతాం మనం తెలియకుండా ఏం చేస్తాం అంటే మన మిత్రుడే కదా అని చెప్పి మనం ఫోన్ చేసుకోకుండా మనం కన్ఫర్మ్ చేయకోకుండా మెసేజ్ పెట్టిన ఉద్దేశంతో మనం ఫోన్లు చేస్తాం పైసలు పైసలు ట్రాన్స్ఫర్ చేస్తాం దానివల్ల మనం నష్టపోతుంటాం ఇటువంటి సైబర్ క్రైమ్స్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మరి ముఖ్యంగా ఏంటంటే మన ఈ పిల్లలు కనుక ఈ రోజు రేపటిలో మీకు అందరికీ తెలుసు సెల్ ఫోన్లో గేమ్స్ బాగా అలవాటు ఒకటి బెట్టింగ్కి అలవాటుపడటం ఒకటి చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి బెట్టింగ్ కి అలవాటు పడి వాళ్ళంతా కూడా చాలా సూసైట్లు చేసుకున్న వెళ్ళిపోతుంది అందువల్ల ఏంటంటే ఈ బెట్టింగ్ వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు తెలియదు అలవాటు పడతారు అలవాటు పడిన ఫస్ట్ ఒక కొంత అమౌంట్ పెడతారు కొంచెం అమౌంట్ అలవాటు చేస్తారు అలవాటు చేసి అలవాటు చేసి తర్వాత పైసలు పోవడం తప్ప రావడం ఉండదు అటువంటి విషయంలో కూడా యువతంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ